దీపావళి అనేది ఐదు రోజుల పండుగ. మొదటి రోజు ధనత్రయోదశి, రెండో రోజు నరక చతుర్దశి, మూడో రోజు దీపావళి, నాలుగో రోజు గోవర్ధన పూజ, ఐదో రోజు అంటే కార్తీక శుద్ధ విదియ నాడు భగినీ హస్తభోజనంతో దీపావళిని జరుపుకుంటారు. ఇంతకీ ఈ భగినీ హస్త భోజనం అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భగినీ అంటే సోదరి. ఆమె పెట్టే భోజనం భగినీ హస్త భోజనం అంటారు. ఈ రోజు సోదరుడు తన సోదరి చేతి భోజనం తింటే అపమృత్యు భయాలు తొలగిపోతాయని నమ్మకం. భగినీ హస్త భోజనం వెనుక ఉన్న పురాణ గాథ ప్రకారం జీవుల మరణాల పట్ల పక్షపాతం లేకుండా వ్యవహరించే యముడు ఓ రోజు శివాగ్రహానికి గురవుతాడు. శివుడు విసిరిన త్రిశూలం నుంచి తప్పించుకునే క్రమంలో అకస్మాత్తుగా చెల్లెలు యమున ఇంటికి వెళతాడు. ఎన్నిసార్లు పిలిచినా రాని అన్న అకస్మాత్తుగా తన ఇంటికి రావడంతో ఆనందంతో యమున ఉబ్బి తబ్బిబ్బై అన్నకు ఇష్టమైన భోజనంతో పాటు సకల మర్యాదలు చేస్తుంది. వారి అనుబంధాన్ని చూసిన శివుడు తిరిగి వెళ్ళిపోతాడు. శివుని కోపానికి గురి కాకుండా రక్షణ కల్పించినందుకు యమునకు తనకు ఇష్టమైన వరం కోరుకోమంటాడు యముడు. అప్పుడు యమున కార్తీక శుద్ధ విదియ నాడు చెల్లెలి ఇంటికి వెళ్లి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోకవాసం తప్పించి అపమృత్యు దోషం కలగకుండా ఉండేలాగా వరం కావాలని కోరుకుంటుంది. అలాగే ఈ రోజున అన్నను ఆదరించిన సోదరికి సౌభాగ్యాలు కలిగేలా దీవించమని కోరుతుంది. చెల్లెలి కోరిక విన్న యముడు తథాస్తు అంటాడు. ఇది భగినీ హస్త భోజనం వెనుక ఉన్న కథ. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.